Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba గారు ఒక మంచి సందేశం అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. అది ఏంటంటే, తల్లి, రాబోయే కొత్త సంవత్సరంలో నువ్వు ఆశపడేది, నువ్వు కోరింది నీ దగ్గరకు వస్తుందమ్మా. ఇక నీ ప్రార్థనలన్నీ నెరవేరబోతున్నాయి. వెంటనే వినుబిడ్డ, ఆనందిస్తా తల్లి అని మనకి baba చెప్తున్నారండి. వచ్చే సంవత్సరంలో మనం ఆశపడేది, మనం కోరింది మనకి వస్తుంది అని మనకి baba ముందుగానే పంపుతున్నారంటే ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది ఫ్రెండ్స్. మరి ఈరోజు baba సందేశం ఏంటో విందామా? తల్లి, కొత్త సంవత్సరంలో నువ్వు కోరింది, నువ్వు ఆశపడేది అవన్నీ నెరవేరబోతున్నాయి. ఇక ధైర్యంగా ఉండమ్మా, నీ కోరికలన్నీ తీరబోతున్నాయి అని చెప్పడానికి నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చాను, అయినా అది కుదరలేదు. ఇక నువ్వు ఈరోజు నీ saimaatalu వినాల్సిందే తల్లి. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది. నీ అమితమైన భక్తికి నా మనసు నిండిపోయిందమ్మా. ఇక నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నెరవేర్చే ఒక అద్భుతం నీ ఇంటికి రాబోతుంది. నిజమే తల్లి, రాబోయే కొత్త సంవత్సరంలో నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నువ్వు కోరుకున్నట్టే నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. కొత్త సంవత్సరంలో నువ్వు కోరింది, ఆశపడింది నీకు దొరుకుతుంది. ఇక ఆనందంగా ఉండమ్మా. ఆ అద్భుతాన్ని నీ కళ్ళతో చూశాక నా దగ్గరకు నువ్వే ఆనంద కన్నీరుతో వచ్చి ధన్యవాదములు చెబుతావు. ఆ మాట కోసం, నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు నీ జీవితంలో ఏం జరగబోతుంది అని ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఎందుకు తల్లి నీ ఆలోచన? నేను నీకు తోడు ఉండగా ఇక నీ ఆలోచన అనవసరం. ఇక కంగారు పడకమ్మా, నమ్మకంతో ఉండు. నీ భారమంతా నాపై వేసి ప్రశాంతంగా ఉండు తల్లి. ఇక నీ జీవితంలో అది జరగలేదే, ఇది జరగలేదే అనే మాటకి చోటే లేదు. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను కదా. ఇక నువ్వు పడే కష్టాలు, బాధలు అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను. దిగులు పడకు తల్లి, నిన్ను గాయపరిచే కష్టాలను నేను తరిమేస్తాను కదా. నా బిడ్డ బాధపడుతుంటే నేను ఎలా ప్రశాంతంగా ఉండగలను చెప్పు? ఏం చేస్తే నీకు ఆనందం కలుగుతుందో, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో నేను అదే చేస్తానమ్మా. ఇక నీకు కావలసిన ఆనందకరమైన జీవితం కొత్త సంవత్సరంలో నీకు రాబోతుంది. అన్నీ నేను చూసుకుంటాను కదా. ఇక నువ్వు దేని గురించి భయపడకు, బాధపడకు, ధైర్యంగా ఉండు. కొత్త సంవత్సరంలో నీ కోరికలు తీరబోతున్నాయి అని తెలిపేందుకు నీ జీవితంలో కొన్ని మార్పులు జరిపిస్తాను. వాటిని కొంచెం గమనిస్తూ ఉండు తల్లి. నేను నీ మంచి కోరే పనులన్నీ ఆరంభించేశానులే.
నువ్వు కోరింది నేను ఇవ్వకుండా ఉంటానా చెప్పు. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎలాంటి ఆలోచనలు చికాకులు నీ మనసులోకి రానివ్వకు. ఇక నీ ప్రార్థనలన్నీ నేను తీరుస్తానమ్మా. నీ మనసు ఆనందంతో ఎగిరిపోయేంత సంతోషం నీ జీవితంలో తెస్తాను. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి, baba నాకు చాలా ఆనందంగా ఉంది అని నువ్వే చెబుతావమ్మా. నమ్మకంతో ఎదురుచూడు తల్లి. కొత్త సంవత్సరం కోసం నీతో పాటు నేను కూడా ఎదురు చూస్తున్నాను. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. నమ్మకంతో ఉండు బిడ్డా, ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. రాబోయే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మనం బాబాగారిని కోరినవి, కొంతమంది ఎన్నో తీరని కోరికలు అయితే ఉంటాయండి కొన్ని నెలల నుంచి. ఆ కోరికలన్నీ ఈ కొత్త సంవత్సరంలో తీరబోతున్నాయి అని మనకి బాబాగారు ముందుగానే హెచ్చరిస్తున్నారు, చెప్తున్నారంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. ఈ సందేశం బాబాగారు మనకు ముందుగానే ఎందుకు ఇస్తున్నారంటే, ఎంతోమంది వారి కోరికలు తీరలేదని బాధతో ఎదురు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళందరి బాధ పోగొట్టాలనే బాబాగారు మనకి ఈ రోజు ఈ సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. మరి బాబాగారి సందేశం విన్నాక అందరూ ఆనందంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.